హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కవితకు భారీ షాక్, సుప్రీంకోర్టు సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలోని ఈడీ సిబిఐ కేసులలో నిందితురాలుగా ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైలులో ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే బెయిల్ కోసం అనేక సార్లు ప్రయత్నం చేసిన కవిత చివరి ప్రయత్నంగా సుప్రీంకోర్టులో మధ్యంతర బెయిల్ కోసం అప్పీల్ చేసుకున్నారు. అయితే నేడు ఈ పిటిషన్ పై విచారణ జరిపిన ధర్మాసనం విచారణను వాయిదా వేసి కవితకు షాక్ ఇచ్చింది. ఇక ఈ రోజు ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఈడీ సిబిఐ కేసుల్లోని ఎమ్మెల్సీ కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించడంతో మళ్లీ కవితకు నిరాశ ఎదురైంది. ఈ కేసులోని తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలి అని కవిత తరపున న్యాయవాది కోర్టులో వాదించగా ప్రతివాదుల వాదనలు వినకుండా మధ్యంతర ఉపశమనం కల్పించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇటీవల ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఈ కేసులోని ఎమ్మెల్సీ కవితకు కూడా బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆశించారు. దీంతో పాటు కవిత ఆరోగ్యం క్షీణించడం, ఇతర అంశాలను కూడా ఆ కవిత తరపున న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఖచ్చితంగా బెయిల్ వస్తుందని భావించిన చోట సుప్రీం మళ్లీ పెండింగ్ పెట్టడం బీఆర్ఎస్ శ్రేణులను నిరాశపరిచింది. అయితే బెయిల్ పిటిషన్ పై దర్యాప్తు సంస్థ స్పందన తెలిసిన తర్వాత వారి వాదనలు కూడా విన్న తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పిన సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవయో తేదీకి కేసును వాయిదా వేశారు. దీంతో కవితకు మళ్లీ ఆగస్టు ఇరవయో తేదీ వరకు నిరీక్షణ తప్పడం లేదు. ఇదిలా ఉంటే ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో మార్చి పదిహేనవ తేదీన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు హైదరాబాద్ లో ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలోని సిబిఐ కూడా ఎంట్రీ ఇవ్వడంతో కవిత పీకల్లోతు కష్టాల్లోకి మునిగిపోయారు. బెయిల్ కోసం పడరాని పాట్లు పడుతున్నారు. Thank you for watching.